హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. మేము ఇప్పుడు షిరిడి నుండి పండర్పూర్ వెళ్తున్నాము. సో మార్నింగ్ 6 o'clockకి షిరిడి నుండి బయలుదేరితే 11 o'clockకి మేము పండర్పూర్ చేరుకున్నాము. అంటే 5 hours journey అండి షిరిడి నుండి పండర్పూర్. అది కూడా మేము క్యాబ్ బుక్ చేసుకున్నాము. మా నలుగురికి కలిపి 6500 తీసుకున్నారు. షిరిడి నుండి పండర్పూర్, అక్కడ నుండి శని సింగనాపూర్ కూడా వెళ్ళాము. సో ఇవి రెండు చూసుకొని మళ్ళీ షిరిడీలో డ్రాప్ చేశారు. దానికి 6500 తీసుకున్నారండి. పర్వాలేదు, ఎవరిని అడిగినా కూడా ఇదే రేట్ చెప్పారనమాట, అక్కడ ఎన్ని ట్రావెల్స్ని అడిగినా. సో ఇంకెందుకని బుక్ చేసుకుని వెళ్ళొచ్చాము. మేము 11 కల్లా పండర్పూర్ చేరుకున్నాము. అక్కడ దర్శనానికి వెళ్ళడానికే మాకు, అంటే క్యూ లైన్లో ఎంటర్ అవ్వడానికి మాకు దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ పాటు నడిచామండి. అంటే ఆ క్యూ లైన్ అంత పెద్దది ఉందన్నమాట. చాలా పెద్ద క్యూ లైన్ ఏర్పాటు చేశారు. మరి ఎందుకో తెలియదు కానీ అంటే అంతమంది జనం వస్తూనే ఉంటారంట సంవత్సరం పాటు. అలాగే ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా పూజలు చేస్తారంట. ఇంకా అప్పుడైతే మిలియన్స్ ఆఫ్ పీపుల్ వస్తూ ఉంటారంట దర్శనానికి. సో అక్కడ పాద దర్శనము, ముఖ దర్శనం అని ఉంటాయండి. ముఖ దర్శనం అంటే కొంచెం దూరం నుండే చూసి వెళ్ళిపోవాలి. పాద దర్శనం అంటే దేవుడి పాదాలు మనం ముట్టుకోవచ్చు అనమాట. ముట్టుకొని వేడుకోవచ్చు. మనం తీసుకెళ్ళిన పువ్వులు, తులసి మాలలు ఏమైనా ఉంటే అక్కడ మనమే స్వయంగా దేవుడికి పెట్టచ్చు. అందుకని మేము పాద దర్శనమే చేసుకోవాలి అనుకుని మేము లైన్లో ఎంతసేపు అయినా నిలబడతామని చెప్పి వెళ్ళాము. సో అక్కడ కూడా అంటే ముందుగానే ఆన్లైన్లో టికెట్స్ తీసుకోవచ్చండి. కాకపోతే మాకు ముందు రోజు వరకు అనుకోలేదన్నమాట వెళ్తామని. 3 days ముందైతేనే తీసుకోవడం అవుతుందంట ఆన్లైన్లో. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వేరే టికెట్ ఏమీ లేదండి, అందరూ ఒకటే దర్శనంలాగా చేసుకోవచ్చు. అంటే మళ్ళీ ముఖ దర్శనానికి వేరేగా ఉంటుంది. సో ఆ లైన్కి వెళ్ళకుండా మేము పాద దర్శనం లైన్కే వెళ్ళాం. అంటే ఆ లైన్లో నించోవడానికి వెళ్ళడానికే మేము ఒక అరగంట సేపు టైం పట్టిందంటే మీరు అక్కడ ఎంతమంది జనాలు వస్తున్నారో మీరు అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి, తిలకం కూడా చాలా వెరైటీగా పెట్టారు. ఇది బిల్వపత్రం అని అంటున్నారండి. ఆ ఎల్లో కలర్లా పెట్టారు కదా. ఒక్కొక్క దేవుడి దగ్గర, ఒక్కొక్క గుడి దగ్గర ఒక్కొక్క రకం బొట్టు అయితే పెట్టించుకున్నామండి ఈ యాత్రలో ప్రతి టెంపుల్ దగ్గర. అయితే ఏంటంటే ఇప్పుడు ఇక్కడ చూడండి, చిన్న బ్రిడ్జ్లా కనబడుతుందా? ఈ ఐరన్ బ్రిడ్జే చాలా వరకు కట్టారండి. అంటే చాలా ఎక్కువ లెంగ్తీగా కట్టారు ఐరన్ బ్రిడ్జ్. ఎందుకు అంటే ఇక్కడ పాత ఇల్లులు ఏమీ చెక్కు చెదరకుండా ఉన్నాయండి. పాత ఇల్లులే ఉన్నాయి, అసలు డెవలప్ అవ్వలేదన్నమాట. ఎప్పుడో కట్టిన ఇల్లులు అలాగే ఉంచారు. అందుకని అవి కొట్టకుండా చేయకుండా రోడ్డు మధ్యలో నుండి ఇలా సింగిల్ పిల్లర్తో బ్రిడ్జ్ కట్టారండి. నాకు తెలిసి ఒక 2-3 కిలోమీటర్స్ పైనే ఉంటుంది అనుకుంటున్నాను ఈ బ్రిడ్జ్, అంత పెద్దది ఉందన్నమాట.
ఇంకా చూడండి, అటు ఇటు ఉన్న ఇల్లులు వాళ్ళైతే ప్రతి ఒక్కళ్ళు బిజినెస్ చేసుకుంటున్నారండి. వాటర్ బాటిల్స్, మొబైల్ ఫోన్ లాకర్లు, ఇలా రోటీస్ అమ్మడం, ఇంకా టిఫిన్స్ అమ్మడం. ఆ ఇంట్లో ఒక చిన్నపిల్ల దగ్గర నుండి ముసలాళ్ళ వరకు ఏదో ఒక బిజినెస్ చేస్తున్నారండి. భలే ఆశ్చర్యంగా అనిపించింది చూడడానికి మాకు. అంటే ఖాళీగా ఉండకుండా ఎవరి ఇళ్ళల్లో ఉండి వాళ్ళు వీధి గుమ్మం దగ్గర అలాగా చిన్నపాటి దుకాణంలా పెట్టుకొని బిజినెస్ చేసుకుంటున్నారు. ఇంకా ఇక్కడ పండరపూర్ విశేషానికి వస్తే, పూర్వ రోజుల్లో అసలు పాండురంగ విఠల్ అని అంటారు కదా, విఠల్ అంటే ఇటుక అని అర్థం. అందుకే పండరపూర్లో శ్రీకృష్ణుడు ఇటుక మీద నిలబడి ఉంటాడనమాట. సో అసలు స్టోరీ ఏంటంటే, శ్రీకృష్ణుడు భక్తుడైన పుండలీక్ అని ఒక కృష్ణుడు భక్తుడు ఉండేవాడండి. ఆయన పెళ్ళికి ముందు వరకు తల్లిదండ్రులను బాగా చూసుకునేవారంట. పెళ్ళైన తర్వాత అంటే భార్య మోజులో పడి తల్లిదండ్రులని నిర్లక్ష్యం చేశాడంట. తర్వాత ఒకసారి కాశీకి మోక్షాని కోసం కాశీకి యాత్రకు వెళ్తూ దారిలో ఒక కుక్కుట అనే సన్యాసి ఆశ్రమం దగ్గర ఆగారంట. ఆగి కాశీకి దారెటు అని అడిగితే ఆ మునీంద్రుడు నేను ఎప్పుడు వెళ్ళలేదు, నాకు తెలీదు అన్నారంట. ఇతను వెటకారం చేశారంట, ఎందుకు మీరు ఇంత సన్యాసి జీవితం గడుపుతున్నారు, ఇంకా కాశీకి వెళ్ళలేదా అని. వెళ్ళలేదని సమాధానం చెప్పి ఊరుకున్నారంట. ఆ రాత్రికి అక్కడ పుండలీకుడు అక్కడే విశ్రాంతి తీసుకోగా ఉదయాన్నే ఆడవాళ్ళ మాటలు విని లేచి చూస్తే ఒక ముగ్గురు స్త్రీలు మునీశ్వరుని ఇంటి ముందు తుడవడం, ముగ్గు వేయడం, నీళ్లు వేసి కడగడం ఇవన్నీ చూశాడంట. మీరెవరు అని అడగ్గా వాళ్ళందరూ కూడా గంగా, యమున, సరస్వతీలట. ఇది మునీంద్రునికి వీళ్ళు వచ్చి ఇక్కడ ఇలా చేయడం ఏంటని అనగా, సో మోక్షం సంపాదించుకోవాలంటే దైవ దర్శనాలు, పుణ్యక్షేత్రాలు సందర్శించడం కాదు, ఇంట్లో ఉన్న పెద్దవారిని మంచిగా మర్యాదగా చూసుకోవడమే కావాలి. ఆ కుక్కుట అనే ఋషి తల్లిదండ్రులను చాలా బాగా చూసుకున్నాడు. సో అందుకని అతనికి అంటే మోక్షాన్ని సంపాదించడానికి తగినంత పుణ్యం కట్టుకున్నాడు అతను అని చెప్పారంట. అప్పుడు పుండలీకు తన ఇంట్లో వదిలిన తల్లిదండ్రులను గుర్తొచ్చి వెంటనే కాశీకి వెళ్ళి దర్శనం చేసుకుని తిరిగి ఇంటికి వెళ్ళిన తర్వాత తన తల్లిదండ్రులను చాలా బాగా చూసుకున్నాడంట. సో అలా తల్లిదండ్రులను చూసుకుంటూ ఉన్నప్పుడు ఒకరోజు కృష్ణుడు వాళ్ళ ఇంటికి వచ్చాడంట. అంటే కృష్ణుడు తన భక్తుడిని పరీక్షించడానికి వచ్చాడనమాట. వస్తే అప్పుడు తన ఇంటి గుమ్మం దగ్గర అంటే ఒక దైవం వచ్చిందని గ్రహించి ఈ పుండలీకుడు ఒక ఇటుకను విసిరేశాడంట బయటికి, అంటే అతనికి తీసుకోమని. అంటే అప్పుడే వర్షాకాలం అట, రోడ్డంతా కూడా బురదగా ఉందని ఒక ఇటుకను విసిరి ఆ ఇటుక మీద నిలబడమని చెప్పాడంట కృష్ణుడికి. సో తర్వాత తన తల్లిదండ్రులకు చేస్తున్న బాధ్యతనంతా నిర్వర్తించి, అంటే భోజనం పెట్టడం అది ఏదో చేస్తున్నారు. ఆ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత మాత్రమే అతను బయటకు వచ్చి నా కోసం దైవం నిలబడ్డాడు అని చాలా సంతోషించి లేట్ అయినందుకు క్షమించమని అడిగారంట.
సో పర్వాలేదని చెప్పి శ్రీకృష్ణుడు ఎంతో సంతోషించి నీకేమైనా వరం కావాలంటే అడుగు అంటే ఆయన నాకేం అవసరం లేదు, మీరు నా కోసం ఇంతసేపు నించోవడమే నా అదృష్టం అని చెప్తే, లేదు లేదు వరం ఏదైనా అడగమంటే ఇంకప్పుడు పుండలీకుడు మీరు ఇక్కడే ఉండిపోండి, ఇప్పుడు ఎలా ఉన్నారో అలాగే ఉండిపోండి అన్నారంట. అంటే నడుము మీద చేతులు వేసుకుని నించున్నాడు అనమాట కృష్ణుడు. సో యాజ్ it ఈజ్గా అలా నిలబడిపోయాడనమాట. శ్రీకృష్ణునితో పాటు రుక్మిణి కూడా వచ్చిందండి. వచ్చినప్పుడు అప్పుడు నేను ఇంకా ఇప్పుడు ఏం చేయను అని రుక్మిణి అడగ్గా శ్రీకృష్ణుడు నువ్వు ఎక్కడ ఉన్నావో అలాగే ఉండు అన్నాడంట. అంటే శ్రీకృష్ణుడు కొంచెం దూరంలో నిలబడి ఉందన్నమాట ఆమె, అక్కడే ఉండమని చెప్పారంట. అందుకని ఇక్కడ టెంపుల్లో ఒక్క పాండురంగ విఠలుడు ఒక్కరే ఉంటారు, వేరేగా ఇంకొక టెంపుల్లో రుక్మిణీదేవి ఉంటుందన్నమాట. సో నేను కూడా ఆశ్చర్యపోయాను. అంటే మనం ఎప్పుడు విగ్రహాలు చూసినా కూడా ఇద్దరు కలిసి ఉన్న ఫోటోలే కదండి మనం చూస్తాము. పాండురంగ విఠలుడితో పాటు రుక్మిణీదేవి కూడా ఉండడమే కదా చూస్తాము. కానీ నిజంగా అక్కడికి వెళ్ళి గుళ్ళోకి చూస్తే పాండురంగ విఠలుడు వేరేగా, రుక్మిణీదేవి వేరేగా, వేరే వేరే గుళ్ళో ఉన్నారనమాట. సో ఇది ఇక్కడ పండరపురి స్టోరీ. పురాతన కట్టడాలు ఇవన్నీ చూస్తే అసలు ఇంకా వీళ్ళు ఎక్కడున్నారా అని అనిపించింది నాకు. సో ఈ విధంగా మా దర్శనం పూర్తయిందండి. చూడండి, వడాపావు ఎలా తినాలన్నది నాకు ఇక్కడ మాత్రమే తెలిసింది, మహారాష్ట్రలోనే. కానీ ఇక్కడ పావు బాజీ అంటే ఆ బ్రెడ్ అన్నది చాలా రుచికరంగా ఉందండి. నాకైతే వడాపావు అనేది చాలా చాలా బాగా నచ్చింది. సో ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe our channel Kalapini Stories. Thank you.